హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ లడ్డు చూపించబోతున్నాను. అటుకులు బెల్లంతో సింపుల్గా అయిపోయే రెసిపీ చూపించబోతున్నాను. ఇది చాలా చాలా హెల్దీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఈ లడ్డు చేసేయచ్చండి. ఒకసారి వీడియో చూసాక నచ్చితే ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులు అటుకులు వేసుకోవాలి. మందంగా ఉన్న అటుకులు వేసుకోండి. అటుకులు లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. ఇలా మనం చేతితో పట్టుకుంటే ఇలా చిరిగిపోయినట్టుగా ఉంటే వేగిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో వేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోని ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. నేను మొన్న వీడియో అప్లోడ్ చేశానండి కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలనేది, ఒకసారి చూడండి. లేదంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఇది కోరేసి ఇలా వేపేసుకున్న సరిపోతుంది. కలర్ మారకుండా వేయించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసి మిక్సీ పట్టేసాను. కొద్దిగా మెత్తగానే మీరు మిక్సీ పట్టుకోవాలి, బరగ్గా ఉంటే లాడు అవ్వదనమాట. ఇప్పుడు కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు ఆపి ఆపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ అటుకుల పొడి వేరే బౌల్లో వేసుకొని చూసారా, బెల్లమును కొబ్బరి ఎక్కువగా ముద్ద అయిపోకుండా ఆపి ఆపి గ్రైండ్ చేశాను. ఇది ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా చేతితో గట్టిగా ప్రెస్ మొత్తం అంతా కలిసేలాగా మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బెల్లం అంతా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సరే, ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపితే మంచి పొడిలాగా అయిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వే ఈ నెయ్యి బాగా వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా అటుకులు బెల్లం పొడి, అందులో వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల బెల్లం కరిగి మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా అవుతుందండి. మన చేతితోని అయితే కలపలేం కదా కొద్దిగా. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకొని నెక్స్ట్ ఒకసారి చల్లారే వరకు ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. బెల్లం కాబట్టి ఈజీగా లాడు అయిపోతుందండి. ఇది ఒకసారి వేడిగా నెయ్యి సరిపోకపోతే కొద్దిగా నచ్చితే వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని చూసారా, చక్కగా మనకి లాడు అయ్యే విధంగా ఉంది. మీకు పొడి కూడా చక్కగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు చుట్టేసుకోవడమే. ఇంక ఇందులోని పాలు కానీ ఇంకేమి వేయనవసరం లేదండి. గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు అయిపోతుంది అనమాట. ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంకా చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా పట్టేసి లడ్డు అనేది విరగకుండా ఉంటుంది. అంతేనండి. ఇది ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం లడ్డూలన్నీ నేను ఇలాగే చేసేసాను. వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసేసుకుంటే ఈజీగా లడ్డు అయిపోతుంది. అంతేనండి. చాలా సింపుల్ రెసిపీ కదా అటుకుల లడ్డు. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ అటుకుల లడ్డు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you for watching.